దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఇలాంటివి ఉన్నప్పుడు ఒకసారి ఈ కషాయాన్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఈ kashayam చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ kashayam చేసుకోవడానికి అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, ఒక 5 దంచుకున్న మిరియాలు, అలాగే 1 ఇంచి అల్లాన్ని కూడా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర లేదా వాము రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. అలాగే 4 పుదీనాకులు, 4 తులసి ఆకులు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు బయట రెడీమేడ్ కొన్నది కాకుండా ఇంట్లో పట్టించుకున్నది అయితే ఇంకా మంచిది. ఒక 5 నిమిషాలు సన్నని మంట మీద ఈ వాటర్లో ఇవన్నీ ఫ్లేవర్స్ దిగేటట్టుగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత చివరిగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బెల్లం లేదా ఇలా బెల్లం పొడిని వేసుకోండి. ఒకవేళ మీరు హనీతో కనుక తీసుకోవాలనుకుంటే కొంచెం వేడి తగ్గిన తర్వాత హనీని కలుపుకోవాలి. పూర్తిగా చల్లరే వరకు కాకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఒక గ్లాస్లోకి వడకట్టుకొని తాగారంటే చాలా రిలీఫ్గా ఉంటుంది.